హాయ్ అండి, అందరికీ వందనాలండి. యెహెజ్కేలు గ్రంథము 24వ అధ్యాయం అండి, మొదటి వచనము. 9వ సంవత్సరము 10వ నెల 10వ దినమున యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను. రెండవ వచనమండి. నరపుత్రుడా, ఈ దినము పేరు వ్రాసి ఉంచుము, నేటి దినమున పేరు వ్రాసి ఉంచుము. ఈ దినము బబులోను రాజు యెరూషలేము మీదికి వచ్చుచున్నాడు. మూడవ వచనమండి. మరియు తిరుగుబాటు చేయు ఈ జనులను గూర్చి ఉపమానము రీతిగా ఇట్లు ప్రకటింపుము. ప్రభువైన యెహోవా సెలవిచ్చినదేమనగా, కుండను తెచ్చి దానిలో నీళ్లు పోసి దానిని పొయ్యి మీద పెట్టుము. నాలుగో వచనమండి. నాలుగో వచనమండి. తొడజబ్బ మొదలగు మంచి మంచి ముక్కలన్నీ చేయు చేర్చి అందులో వేసి మంచి ఎముకలను ఏరి దాని నింపుము. ఐదో వచనమండి. మందలో శ్రేష్టమైన వాటిని తీసుకొనుము, అందున్న ఎముకలు ఉడుకునట్లు చాలా కట్టెలు పోగు చేయుము, దానిని బాగుగా పొంగించుము, ఎముకలను చాలునంతగా ఉడికించుము. ఆరో వచనమండి. కాబట్టి ప్రభువైన యెహోవా సెలవిచ్చినదేమనగా, నరహంతకులున్న పట్టణమునకు శ్రమ, మడ్డిగల కుండ మానకుండా మడ్డిగలిగి ఉండు కుండ నీకు శ్రమ. చీటి దాని వంతున పడలేదు, వండిన దాని ముక్క వెంబడి ముక్కగా దానిలో నుండి తీసుకుని రమ్ము. ఏడో వచనమండి. దాని చేత చిందింపబడిన రక్తము దానిలో కనబడుచున్నది, మట్టితో దాన్ని కప్పివేయునట్లు దానిని నేల మీద కుమ్మరింపక వట్టి బండ మీద దానిని చిందించెను. ఎనిమిదో వచనమండి. కావున నా క్రోధము రానిచ్చి నేను ప్రతీకారము చేయునట్లు అది చిందించిన రక్తము కప్పబడకుండా దానిని వట్టి బండ మీద నేనుండనిచ్చితిని. ప్రభువైన యెహోవా సెలవిచ్చినదేమనగా, నరహంతకులున్న పట్టణమునకు శ్రమ, నేనును విస్తరించి కట్టెలు పేర్చబోచున్నాను. 10వ వచనమండి. చాలా కట్టెలు పేర్చుము, అగ్ని రాజబెట్టుము, మాంసమును బాగుగా ఉడకబెట్టుము, ఏమీ ఉండకుండా ఎముకలు పూర్తిగా ఉడుకునట్లు చారు చిక్కగా దింపుము. 11వ వచనమండి. తరువాత దానికి తగిలిన మస్టును మడ్డియు పోవునట్లు అది వేడి అయి మెరుగు పట్టు వరకు వట్టి చిట్టి పొయ్యి మీదనే ఉంచుము.
12వ వచనమండి. అలసట పుట్టు వరకు ఇంతగా శ్రద్ధ పుచ్చుకొనినను దానిని విస్తారమైన మస్టు పోదాయెను, మస్టుతో కూడా దానిని అగ్నిలో వేయుము. 13వ వచనమండి. నీకు కలిగిన అపవిత్రత నీ కామాతురతయే. నిన్ను శుభ్రపరచుటకు నేను పూనుకొనినను నీవు శుభ్రపడకపోతివి. నా క్రోధము నీ మీద తీర్చుకొను వరకు నీవు శుభ్రపడక ఉందువు. 14వ వచనం నుండి, యెహోవానైన నేను మాట ఇచ్చి ఉన్నాను, అది జరుగును, నేనే నెరవేర్చెదను, నేను వెనుక తీయను, కనికరింపను, సంతాప పడను. నీ ప్రవర్తనను బట్టి నీ క్రియలను బట్టి నీకు శిక్ష విధింపబడును. ఇదే యెహోవా వాక్కు. 15వ వచనమండి. మరి యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై ఇలాగ సెలవిచ్చెను, నరపుత్రుడా, నీ కన్నులకు ఇంపైన దానిని నీ యొద్ద నుండి ఒక్క దెబ్బతో తీసివేయబోచున్నాను. నీవు అంగలార్చవద్దు, ఏడవవద్దు, కన్నీరు విడవవద్దు, మృతులకై విలాపము చేయక నిశ్శబ్దముగా నిట్టూర్పు విడువుము. నీ శిరోభూషణములు ధరించుకుని పాదరక్షకులు తొడుగుకొనవలెను. నీ పెదవులు మూసుకొనవద్దు, జనుల ఆహారము భుజింపవద్దు. 18వ వచనమండి. ఉదయమందు జనులకు నేను ప్రకటించి తిని, సాయంత్రమున నా భార్య చనిపోగా ఆయన నాకు ఆజ్ఞాపించిన మరునాటి ఉదయమున నేను చేసి తిని. 19వ వచనమండి. నీవు చేసిన వాటి వలన మేము తెలుసుకొనవలసిన సంగతి నీవు మాతో చెప్పవా అని జనులు నన్నడుగగా నేను వారితో ఇట్లంటిని, యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై ఇలాగ సెలవిచ్చెను, ఇశ్రాయేలీయులకు నీవిలాగు ప్రకటింపుము, ప్రభువైన యెహోవా సెలవిచ్చినదేమనగా, మీకు అతిశయాస్పదముగాను మీ కన్నులకు ముచ్చటగాను మీ మనసునకు ఇష్టముగాను ఉన్నదా నా పరిశుద్ధ స్థలమును నేను చెరపబోచున్నాను. మీరు వెనుక విడిచిన మీ కుమారులను కుమార్తెలను అక్కడనే ఖడ్గము చేత కూలుదురు. 22వ వచనమండి. అప్పుడు నేను చేసినట్లు మీరును చేయుదురు, మీ పెదవులు మూసుకొనక ఉందురు, జనుల ఆహారమును మీరు భుజింపక ఉందురు. 23వ వచనం. మీ శిరోభూషణములను తలల మీద నుండి తీయకయు, మీ పాద రక్షలను పాదముల నుండి తీయకయు, అంగలార్చకయు ఏడవకయు ఉందురు. ఒకని నొకరు చూసి నిట్టూర్పులు విడుచుచు మీరు చేసిన దోషములను బట్టి మీరు క్షీణించి పోవుదురు. 24వ వచనం. యెహెజ్కేలు మీకు సూచనగా ఉండును, అతడు చేసినదంతటి ప్రకారం మీరును చేయుదురు. ఇది సంభవించినప్పుడు నేను ప్రభువైన యెహోవానై ఉన్నానని మీరు తెలుసుకుందురు. 25వ వచనం అండి. నరపుత్రుడా, వారి ఆశ్రయమును అతిశయాస్పదమును, వారికి కన్నులకింపైన దానిని, వారు ఇచ్చయించు దానిని, వారి కుమారులను కుమార్తెలను నేను తీసివేయు దినమందు నీకు సమాచారము తెలియజేయుటకై తప్పించుకొని వచ్చిన ఒకడు నీ యొద్దకు వచ్చును. 26వ వచనమండి. ఆ దినముననే నీవికను మౌనముగా ఉండక తప్పించుకొని వచ్చిన వానితో స్పష్టముగా మాటలాడుదువు. నేను యెహోవానై ఉన్నానని వారు తెలుసుకొనున్నట్లు నీవు ఈ రీతిగా వారికి సూచనగా ఉందువు.